దాదాపు నెల రోజుల పాటు భీమవరం అటవీ ప్రాంతంలో తిష్టవేసి రాత్రి వేళల్లో పులిచెర్ల మండలంలోని దిగువమూర్తివారిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక రైతులను కష్ట నష్టాలు పాల్చేసిన ఏనుగుల గుంపు గత వారం రోజుల క్రితం కల్లూరు పరిసర ప్రాంతాల్లోని పాళ్లెం, కోటపల్లి, జూపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ మామిడి పంటను తీవ్రంగా నష్టపరిచి స్థానిక రైతులను తీవ్ర ఆందోళనకు గురిచేశాయి. ఇప్పుడు ఆ పదమూడు ఏనుగుల గుంపు ఏమైంది అన్న రైతుల ప్రశ్నకు ఫారెస్ట్ అధికారులు ఇలా వివరిస్తున్నారు. గత రెండు రోజుల క్రితం అవి కల్లూరు ఘాటు రోడ్డులోని జాతీయ రహదారిని దాటి పది బుట్ల బయలు అటవీ ప్రాంతం మీదుగా నాయనపాకల పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతాలకు చేరుకున్నట్లు వారు సమాచారం ఇస్తున్నారు. దీంతో గత రెండు రోజులుగా కల్లూరు పరిసర ప్రాంతాల్లోని జూపల్లి, కోటపల్లి, పాలెం పరిసర ప్రాంతాల్లోని రైతులకు కాస్త ఊపిరి పీల్చుకునేలా ఉందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే అవి దాదాపు ఐదు రోజుల పాటు ఈ ప్రాంతాల్లో సంచరించి పంటను నేల కూల్చి మామిడి చెట్లను రెండుగా చీల్చి రైతులను తీవ్ర భయాందోళనకు లోను చేశాయి. దీంతో వారు ఏనుగులు ఇప్పుడు నాయనపాకల పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతానికి చేరాయి అనగానే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వీటిని అలాగే దూర అటవీ ప్రాంతాలకు తరిమేస్తే తమకు రాబోయే రోజుల్లో పంట నష్టం జరగకుండా ఈ సమస్య తీరేలా ఉంటుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.